కంగారుల గడ్డపైన కంగారు పడుతున్న team india 5 టెస్ట్ మ్యాచ్లో 1 గెలిచి 2 ఓడిపోయి 1 డ్రా చేసుకుంది. మరి రేపు జరగబోయే అతి ముఖ్యమైన ఫిఫ్త్ టెస్ట్ గెలిస్తేనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కు india టీం అర్హత సాధిస్తుంది. మరి ముఖ్యంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది top order Rohit Sharma, Virat Kohli, KL Rahul. KL Rahul అయితే తన ప్రతిభకు తగ్గ ఇన్నింగ్స్ ఆడుతున్నాడు. ఆల్రెడీ ఒక ఇన్నింగ్స్లో తన మార్కును చూపెట్టాడు. ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. గత దశాబ్దాల కాలం నుంచి team india కు ధ్వజస్తంభంలో ఉన్న వీళ్ళిద్దరూ మరి గత సంవత్సరం నుంచి అంత పెద్దగా రాణించలేకపోతున్నారు. ఫామ్ లేమితో కారణమా లేకపోతే ఫిట్నెస్తో లేమితో కారణమా? అంటే ఫిట్నెస్ పరంగా ఓకే, ఫామ్ లేమితో ముఖ్యంగా ఇబ్బంది పడుతున్నారు ఇద్దరు. మరి రేపు జరగబోయే ఫిఫ్త్ టెస్ట్లో వీళ్ళిద్దరు రాణించకపోతే india ఖచ్చితంగా ఓటమి దిశగా వెళ్తుంది. ఎందుకంటే టాప్ ఆర్డర్ ఎంత బలంగా ఉంటుందో లోయర్ ఆర్డర్ ఆడుతుంది. ముఖ్యంగా బౌలింగ్ గురించి చాలా పటిష్టంగా ఉంది మన team india. మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, నితీష్ కుమార్ రెడ్డి ఇలా బౌలింగ్ ఆల్రౌండర్ పరంగా చాలా బాగుంది. రాబోయే ఫిఫ్త్ టెస్ట్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తన మార్కు ఇన్నింగ్స్ ఆడితే మరి team india విజయానికి తిరుగుండదు. మరి ముఖ్యంగా మనం ఇంకో మాట్లాడుకోవాల్సిన ఇద్దరు వ్యక్తులు యశస్వి జైస్వాల్ అండ్ నితీష్ కుమార్ రెడ్డి. మరి ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని తనదొక స్టైల్ చూపించాడు ఆస్ట్రేలియా. కంగారులైనా కంగారు పెట్టేంత ఇన్నింగ్స్ ఆడాడు చిన్నోడు. మరి 20 ఏళ్ల వయసులోనే కంగారులో కంగారు పెట్టించాడంటే మామూలు విషయం కాదు అది. సెంచరీ మీద సెంచరీ చేసుకుంటూ హాఫ్ సెంచరీ మీద తీసుకెళ్తుంటూ ముఖ్యంగా ఆస్ట్రేలియన్ ఫాస్ట్ బౌలర్లకు చుక్కలు చూపిస్తున్నాడు. స్టార్క్ని టార్గెట్ చేసుకుని ఎరగదీస్తున్నాడు ఈ జైస్వాల్. మరి ముఖ్యంగా మన తెలుగు కుర్రాడు, వైజాగ్ కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి తనదైన మార్క్ను చూపిస్తూ ఇటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను ప్రత్యర్థులను ఇబ్బంది పెడుతున్నాడు. అవసరం ఉన్నప్పుడు బలమైన ఇన్నింగ్స్ ఆడి india ను కష్టాల నుంచి గట్టెక్కించాడు. అవసరం ఉన్నప్పుడు తన బౌలింగ్లో వికెట్ తీసుకుంటూ ఆల్రౌండర్ ప్రతిభతోటి రాబోయే రోజుల్లో team india కు ముఖ్యమైన ఆల్రౌండర్గా హార్దిక్ పాండ్యా తర్వాత అంతటి బలమైన ఆల్రౌండర్ దొరికాడని రోహిత్ శర్మ team india కెప్టెన్ చెప్పేశాడు. రాబోయే రోజుల్లో నితీష్ కుమార్ రెడ్డి team india కు ఒక ముఖ్యమైన ఆటగాడిగా ఎదుగుతాడని. మరి జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ అంటే ప్రత్యర్థులకు చుక్కలే. తన యాక్షన్ స్టైల్ తోటి, తను వేసిన బాల్ తోటి ప్రత్యర్థులకు తిక్మత పెట్టే విధానం, అసలు తన బౌలింగ్ స్టైల్ని అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం బ్యాటర్లకు. లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ అంత లేకున్నా కానీ బౌలింగ్లో మాత్రం చాలా పటిష్టంగా ఉంది. మరి ఫిఫ్త్ టెస్ట్లో team india లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫామ్. వీళ్ళిద్దరు కనుక ఆడితే ఖచ్చితంగా team india విజయ తీరాలకు తీరుతుంది. రోహిత్ శర్మ తన స్టైల్ తోటి ఇప్పటికే యావత్ ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్నాడు తన క్యాప్టెన్సీ తోటి. మరి రాబోయే రోజుల్లో తన హిట్ బ్యాటింగ్ తోటి రాణించి, విరాట్ కోహ్లీ తన స్టైలిష్ బ్యాటింగ్ తోటి పరుగులు చేపట్టి ఫిఫ్త్ టెస్ట్లో విజయవంతంగా రాణించి అటు కంగారును కంగారు పెట్టి మరి ఒక టెస్ట్ మ్యాచ్ గెలిస్తే సిరీస్ సమం అవుతుంది అప్పుడు. మరి ఈ సిరీస్ కనుక కోల్పోతే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కు అర్హత అనేది అవతల వాళ్ళ పాయింట్ల మీద ఆధారపడి ఉండాల్సి వస్తుంది. సో ఆ పరిస్థితి తెచ్చుకోకండి. మరి రేపటి నుంచే మొదలయ్యే ఫిఫ్త్ టెస్ట్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రాణించి విజయ తీరాలకు చేర్చాలి.